Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, రేపటి రోజు మనకు పదహారు రెండు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఫిబ్రవరి పదహారవ తేదీన శుక్రవారం మనకు Radhasapthami. Radhasapthami సంవత్సరంలో ఒకే ఒక రోజు వచ్చే మహా అద్భుతమైన రోజు ఇది. శుక్రవారం రావటం అనేది కూడా మనకు చాలా విశేషం. ఈ రోజున ముఖ్యంగా చేయవలసిన ఒక పని అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. మనకున్న పాపకర్మలు తొలగిపోవాలన్నా, మనం ఆ పాపకర్మల వల్ల బాధపడుతూ చి ఏది కలిసి రాకుండా ఉంటుంది కదా, ఇలాంటి వాటి నుంచి మనం తప్పించుకోవాలి, ఇలాంటి కర్మ ఫలాలని మనం తొలగించుకోవాలి అన్నా, మనం ఏదనుకుంటే అది జరగాలి అన్నా ఈ Radhasapthami రోజున ముఖ్యంగా చేయవలసిన ఒక పని అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. Radhasapthami అంటేనే అందరికీ తెలిసిందే, సూర్యభగవానుడికి ఒక ముఖ్యమైన మహారోజు అన్నమాట. ఈ రోజున సూర్యభగవానుడిని మనసారా మనం కొలిచినట్లయితే తప్పకుండా మన కోరికలు తీరుతాయి. ఆ సూర్యభగవానుడి అనుగ్రహం కూడా తగులు కలుగుతుంది. ఎందువల్లంటే మనకు ప్రత్యక్షంగా కనిపించే దైవం సూర్యుడు, చంద్రుడు, వీళ్ళు మనకు ప్రత్యక్షంగా కనిపించే దైవాల లెక్క. అలాంటి సూర్యభగవానుడికి ప్రతిరోజు మనం ఉదయాన్నే దండం పెట్టుకుంటే సూర్యోదయం అయ్యేటప్పుడు నమస్కారం చేసుకోవటం కానివ్వండి, ఇవనేది చాలా మంచి పని. ఇలా హడావిడి బిజీ లైఫ్లో ఇవన్నీ కూడా మనం చేయలేకపోతూ ఉంటాం. ఇలాంటప్పుడు మనం ఈ Radhasapthami రోజున ముఖ్యంగా సూర్యభగవాన్ని ఆరాధించి పూజ చేసినప్పుడు చాలా మంచి ఫలితం అనేది మనకు ఉంటుంది. మన ఇంట్లో సుఖ సంతోషాలు అనేవి నెలకొలుతాయి. అంతేకాకుండా ఆరోగ్య సమస్యలు, ఎలాంటి ఆరోగ్య సమస్యలనైనా సరే తొలగిపోతాయన్నమాట. సూర్యభగవానుడికి చాలామంది మొక్కుకుంటూ ఉంటారు కదా, మాకు ఈ యొక్క జబ్బు అనేది తగ్గిపోతే, మాకు ఈ బాధ అనేది తగ్గిపోతే నేను మీకు ఒక కాయ అనేది వదిలేస్తాను, ఒక పండు అనేది వదిలేస్తాను, నాకు ఇష్టమైనది నేను ఒక వస్తువు అనేది వదిలేస్తామని చెప్పి కూడా మనం మొక్కుంటూ ఉంటాం. ఇది మనకు ఆరోగ్య సమస్యలను తీర్చే మన సూర్యభగవానుడిని అనుగ్రహం కోసం ప్రార్థించే ప్రార్థనలు అన్నమాట. ఇలా సూర్యభగవానుడు ఏదైనా సరే మనం ఆయన్ని వేడుకొని చేసినప్పుడు తప్పకుండా అది నెరవేరుతుంది. ఎందువల్లంటే మనం నిద్రలేగానే ఆ సూర్యరశ్మి ఉంటేనే బతకగలం, ఆ సూర్యరశ్మితోనే మనం జీవించగలం కాబట్టి. కాబట్టి ఆ సూర్యరశ్మి మన ఒంటి మీద పడితే ఎలాంటి ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. కాయ కష్టం చేసే వాళ్ళకి ఏ ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి చెప్పండి? చక్కగా వాళ్ళు ఎండలో కష్టం చేసి పనిచేస్తారు, చెమటోర్చి శ్రమిస్తారు కాబట్టి ఎలాంటి జబ్బులు రాకుండా వాళ్ళు ఆరోగ్యానికి ఆరోగ్యంగా ఉండగలుగుతారన్నమాట. ఎందువల్లంటే ఆ సూర్యరశ్మి అనేది అంత ఎనర్జీని ఇస్తుంది. మనం ఎంత శ్రమిస్తామో అంత ఎనర్జీని ఇచ్చే ఆ సూర్యరశ్మినిచ్చే భగవానుడు సూర్య భగవానుడు. ఆయనకి ముఖ్యమైన రోజు Radhasapthami. ఈ Radhasapthami రోజున సూర్య భగవాన్ని ప్రతి ఒక్కరూ ఆరాధించండి.
ఇక ముఖ్యంగా ఈ సూర్యభగవానుడికి ఈ Radhasapthami రోజున మనం చేయవలసిన ఒక పని నేను చెప్పాను కదా, అది ఏంటి అంటే మనం పూజకు ముందు స్నానం అనేది చేస్తాం. ఈ స్నానం చేసేటప్పుడు ఒక ఏడు జిల్లేడు ఆకులు, జిల్లేడు ఆకులు అంటే మనకు చాలా విరివిగానే దొరుకుతాయండి. ఎక్కువగా బయట ఎక్కడంటే అక్కడ జిల్లేడు చెట్లు ఉంటాయి కాబట్టి తెల్ల జిల్లేడైనా పర్వాలేదు, ఎర్ర జిల్లేడైనా పర్వాలేదు. ఏడు ఆకులు అనేవి తీసుకొచ్చుకోండి, ముందు రోజే తెచ్చిపెట్టుకోండి. ఎందువల్లంటే మనం ఉదయాన్నే స్నానానికి అప్పుడు హడావిడిగా అనేది వెళ్లకుండా ఉంటుంది. ఈ వీడియో చూస్తున్నారంటే చూసిన వెంటనే కూడా మీరు ఉదయాన్నే వచ్చి ఏడు జిల్లేడు ఆకులు అనేది తెచ్చుకోండి. స్నానానికి ముందు తెచ్చిపెట్టి పెట్టుకోండి ముందు రోజు. ఆ ఉదయాన్నే స్నానం చేస్తారు కదా, అలాంటప్పుడు ఏంటంటే ఏడు ఆకుల్ని ఒకదాని మీద ఒకటి పెట్టి తిప్పి పెట్టాలన్నమాట. ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని మనం ఇప్పుడు దాని ఆకుల మీద పసుపు అనేది పెట్టాలి. ఎక్కడ పెడతారంటే ఆకుని తిప్పితే మనకు నరాలు నరాలుగా ఉంటుంది కదా, గీతలు గీతలుగా కాడలు అనేవి ఆకు పైన ఉంటాయి కదా, ఆ సైడ్ అనేది పసుపు అనేది పెట్టుకోవాలన్నమాట. పసుపు అనేది పెట్టుకొని మనం ఇప్పుడు అది తలపైన పెట్టుకొని తల స్నానం చేయాలి. ఇలా ఏడు చెమ్ములు అనేది పోసుకోండి. తప్పకుండా మీకు ఎలాంటి ఆరోగ్య సమస్యలున్నా తొలగిపోతాయి. అంతేకాకుండా మీకున్న పాపలు పాపాలు కర్మలు ఇలాంటివన్నీ కూడా, ఎలాంటి దోషాలున్నా కూడా తొలగిపోతాయి అన్నమాట. నరదృష్టి లేకపోతే మన మనల్ని వెంటాడే పూర్వజన్మ కర్మ కర్మఫలాలు, మనం తెలుసో తెలియకో చేసిన తప్పుల వల్ల వచ్చిన కర్మ ఫలితాలు ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. తప్పకుండా ఈ ఒక్క చిన్న పని చేయండి. సింపుల్. ఏడు జిల్లాడు ఆకుల మీద పసుపు అనేది ఒక స్పూన్ పసుపు అనేది పెట్టి అది తలపైన పెట్టి స్నానం చేయండి. తలపైన పెట్టి మీరు నార్మల్గా స్నానం చేస్తారు కదా, తర్వాత లాస్ట్న ఆఖరిలో ఆ జిల్లేడు ఆకుల పైన నుంచి నీళ్ళు అనేది పోసుకోండి. ఇలా పోసుకొని చూడండి ఫ్రెండ్స్, మీకు తప్పకుండా మీకు ఎలాంటి దోషాలు అలాంటివి ఏది ఉన్నా సరే ప పరారైపోతాయి. ఇక మీద మీ ఆరోగ్యం మంచిగా ఉంటుంది. అంతేకాకుండా మీ ఇంట్లో కూడా మీకు ఏ చేసినా కలిసి వస్తుంది. ఎందుకంటే మన పాపకర్మలు అలా తొలగి తొలగిపోయినప్పుడు మంచి ఫలితం అనేది కూడా ఉంటుందన్నమాట. అంటే మనం ఏది చేస్తే అది కలిసి రావటం, అనుకున్నది జరగటం, కోరిన కోరికలు తీరవటం, దైవానుగ్రహం పూర్తిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు పాపకర్మలు అవన్నీ మనం చేర్చిపెట్టుకున్నప్పుడు మనం ఎంత పుణ్యం చేసి ఎంత ప్రార్థనలు చేసినా కూడా ఆ పాపకర్మల వల్ల మనం చేయాలనుకున్నది ఆటంకాలు కలగటం, తడంగలు రావటం ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. కాబట్టి ఈ Radhasapthami రోజున ముఖ్యంగా ఇలాగ చేసి తర్వాత మీరు పూజ అనేది చక్కగా చేసుకోండి. అలాగే సా బయట ఒక చెంబు నిండా నీళ్లు తీసుకొని ఒక ఐదు సార్లు నీళ్ళు అనేది చేతితో సూర్యుడికి ఎటు సైడు మీకు సూర్యుడు కనిపిస్తాడు, తూర్పు సైడు, మీ ఇంట్లో నుంచి ఎటు సైడు వస్తున్నారో అటు సైడు వెళ్ళి సూర్య భగవానుడికి ఒక ఐదు సార్లు నీళ్ళు అనేది వదలండి. నీళ్ళు అనేది వదిలి తప్ప మీరు మనసారా నమస్కారం చేసుకొని చక్కగా మాకు అండగా ఉండి మమ్మల్ని కాపాడు, మా కోరికలు తీర్చు, మా ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొల్పు, మా ఆరోగ్య సమస్యలు తీర్చు అని చెప్పి మనసారా వేడుకోండి. తప్పకుండా మీకు మంచి శుభ ఇంకా శుభగడియలు అనేది మీకు ఆరంభమవుతాయి అన్నమాట. ఈ జిల్లేడు ఆకులే ఎందుకు చెప్పానంటే జిల్లేడు చెట్టు అనేది ఒట్టి సూర్యరశ్మిని ఒట్టి సూర్యరశ్మిని బేస్ అయ్యే అది బతుకుతుందండి. దానికి ఎవ్వరు కూడా నీళ్ళు అనేది పోయరు. ఎందువల్లంటే నీళ్లు పోసి జిల్లేడు మొక్కని ఎవ్వరం పెంచుకోము. అది ఎక్కడంటే అక్కడ దారిలో పెరిగి తనకు తానయ్యి సూర్యరశ్మి ఒక వెలుతురు ద్వారానే అది బతుకుతుందన్నమాట. ఎక్కువ రోజులు వాటర్ లేకపోయినా కూడా బతికే మొక్క జిల్లేడు మొక్క. ఎంత ఎండ ఎడారిలో కూడా నీళ్లు లేకపోయినా బతికే మొక్క జిల్లేడు మొక్క. కాబట్టి ఈ సూర్యరశ్మిని ఎంతో ఆధారంగా చేసుకున్న ఈ యొక్క మొక్క మీరు ఆ ఆకులు తెచ్చి ఇప్పుడు చెప్పే విధంగా చిన్న పరిహారం అనేది చేసుకోండి. మీ కర్మ దోషాలు అన్నీ తొలగించుకోండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చి నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.